ఈరోజు ఆ, తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో వాళ్ళు ప్లస్ నార్సింగి పోలీసులు కలిసి అల్కాపురి టౌన్షిప్లో ఒక అపార్ట్మెంట్లో అన్ ఇన్ఫర్మేషన్ రైడ్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో one nought seven grams cocaine, తర్వాత ఇరవై ఐదు గ్రామ్స్ మన ఎక్స్టసిక్ టాబ్లెట్స్ ఇవి సీజ్ చేయడం జరిగింది. ఇది- ఇవి దీని వాల్యూ అందాజా ఒక థర్టీ ల్యాక్స్ ఉంటుంది. ఆ ముగ్గురులో ఆ, ఒక అతను నైజీరియన్ ఉన్నాడు, ఇద్దరు లోకల్స్ ఉన్నారు. ఈ ఆ, యాక్చువల్గా మన లోకల్లో ఉన్న వ్యక్తి మణికొండ అతను ఆ, రాజేష్ అని, తర్వాత రాజమండ్రికి చెందిన వీర్రాజు. వీళ్ళిద్దరు కూడా ఈ నైజీరియన్ ఎవరైతే ఆ, ఒనేకా అనే వ్యక్తికి ముందు నుంచి పరిచయం కస్టమర్స్గా. దాని తర్వాత ఇది బిజినెస్ మోడల్లో తీసుకొని వచ్చి పెద్దవాళ్ళకి పరిచయం అయిన తర్వాత కొంతమంది సప్లై చేయొచ్చు అని చెప్పి అతనితో రిలేషన్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు గోవా నుంచి ఈ డ్రగ్ని ఇతను ఒనేకా ఇక్కడ తీసుకొని వచ్చినప్పుడు మ- నమ్మదగిన సమాచారం దొరకటం, దాని మీద రైడ్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకొని వీటిని సీజ్ చేయడం జరిగింది. ఆ, ఈ రాజేష్ మ్, అనే వ్యక్తిని ఈ వెడ్డింగ్ ప్లానర్గా ఇక్కడ చేస్తుంటాడు. ఆమ్, తర్వాత ఈ రాజమండ్రికి చెందిన వీర్రాజు అనేవాడు రియల్ ఎస్టేట్ చేస్తుంటాడు. ఈ ఓయంక ఎవరైతే ఆ, నైజీరియన్ ఉన్నాడో అతను అసలు ఫస్ట్ మన ఇండియాలోకి ఎంటర్ అవటమే ఒక ఫేక్ పాస్పోర్ట్ మీద, సుడానీస్ పాస్పోర్ట్ మీద ట్వంటీ ట్వంటీ.